హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? చాలా రోజులైంది వీడియో పెట్టక. మేము వర్షము అయినా కానీ ఐస్ క్రీమ్కి వెళ్ళాము. ఐస్ క్రీమ్ అయితే చాలా చాలా బాగుంది టేస్ట్. మంచి ఐస్ క్రీము, హ్యాపీగా తినాలి. కానీ నేనైతే తలపైన గుడ్డేసుకున్నాను, ఎందుకంటే ఫ్యాన్కి ఆపోజిట్లో నేను కూర్చున్నాను అనమాట. ఆ ఫ్యాను నా జుట్టంతా మొత్తం నా నా కళ్ళల్లో అంతా ఫేస్ మీద అంతా అతుక్కుపోతుంది. ఈ ఐస్ క్రీమ్ తింటుంటే కూడా ఐస్ క్రీమ్ కూడా అతుక్కొని వెళ్ళిపోతుంది ఫ్యాన్ గాలి వల్ల. అసలు ఎంత మంచి ఎంజాయ్ మూమెంటు. ఆ ఒక్క చిన్న ఫ్యాన్ వల్ల ఎంత ఇరిటేషన్ అయిపోయిందంటే అంత ఇరిటేషన్ అయిందనమాట. కానీ అది చూసి కూర్చోవాల్సింది, నేను చూసుకోకుండా కూర్చున్నాను, అందుకే అలా పెట్టాను అనమాట. ఐస్ క్రీమ్కి వెళ్ళాము, తలపైన గుడ్డేసుకోవాల్సి వచ్చి వచ్చింది అని హెడ్డింగ్ పెట్టాను అనమాట. ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుండింది. వర్షంలో మీరు ఎవరైనా ఐస్ క్రీమ్కి వెళ్ళారా? అలా తినడం ఐస్ క్రీమ్ మీకు ఇష్టమా? ఒకసారి కామెంట్ చేసేస్తారా? అస్సలు అది బటర్ స్కెచ్ ఐస్ క్రీమ్ అనమాట. చాలా చాలా బాగుండింది. మా ఫ్యామిలీ అందరం చాలామంది కలిసి వెళ్ళాము. వీడియోలో అయితే నేను ఒక్కదాన్ని కనిపిస్తున్నాను, అందరినీ తీసి డిస్టర్బ్ చేయడం ఎందుకని నేను ఒక్కదాన్నే కనిపిస్తున్నాను. చూసారు కదా, అసలు ఎంత బాగుందంటే ఐస్ క్రీమ్ అయితే చాలా చాలా బాగుంది. మీకు ఎవరికైనా ఇలా వర్షంలో ఎప్పుడైనా మీరు ఐస్ క్రీమ్ తిన్నారా? వర్షం పడేటప్పుడు మొదలే పెద్ద గాలి వానలు వస్తున్నాయిగా ఇప్పుడు. గాలి వానలో ఐస్ క్రీమ్ తినే వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఉంటే కామెంట్ చేయండి. మీకు ఏ ఐస్ క్రీమ్ ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే నాకు వెన్నెలా ఇష్టం, వెన్నెలా స్పెషల్, వెన్నెలానే తినేదాన్ని. ఇప్పుడు పార్టీ మారి మారిపోయాను అనమాట. ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయొచ్చు కదా.